Kukatpally sahasra హత్య కేసులో మిస్టరీ వీడింది. 10వ తరగతి చదివేటువంటి బాలుడు సహస్రని కిరాతకంగా హత్య చేసినట్లుగా పోలీసులు దర్యాప్తులో తేల్చినటువంటి నేపథ్యంలో అసలు ఈ హత్యకు కారణం ఏంటి, 10వ తరగతి చదివేటువంటి బాలుడు ఈ హత్య చేయడాన్ని ఎలా చూడాలి అనేది మనం ఈరోజు పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటున్నారు ప్రముఖ సామాజికవేత్త, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు Krishna Kumari గారు. వారితో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం 10వ తరగతి చదివేటువంటి బాలుడు, ఆ బాలుడు సహస్రని హత్య చేసినట్లుగా పోలీసుల విచారణలో తేలింది.
నమస్తే.
ఏంటి మేడం, 10వ తరగతి చదివేటువంటి బాలుడు సహస్రని హత్య చేశాడంటే అసలు దీన్ని ఎలా చూడాలి?
ఇది ఒక రకంగా చాలా హృదయ విదారకమైన ఘటన. ఇప్పుడు ఆ పాప పైన 20, 22 కత్తిఘాట్లు ఉన్నాయి అని చెప్పి చెప్తున్నారు. అలాగే పేగులు కూడా బయటికి తీసి ఉన్నాయి అని చెప్తున్నారు. అసలు ఈ ఇంతటి నేరం ఇంత రాక్షసంగా చేశాడు అంటే ఎంత చెయ్యి తిరిగిన నేరస్తుడు చేశాడు అని ఇన్ని రోజులు మనం ఆలోచించాం. రకరకాలు చేతబడులు అనుకున్నాం, అది అనుకున్నాం, ఇది అనుకున్నాం, వాళ్ళ నాన్నే చేశాడా అనుకున్నాము, వాళ్ళ అమ్మ తాలూకు వాళ్ళు ఎవరైనా చేశారా, ఇలా రకరకాల ఊహాగానాల మధ్యలో చివరికి తేలింది ఏంటి అంటే ఒక 10వ తరగతి పిల్లాడు చేశాడు ఇది అని. ఈ 10వ తరగతి పిల్లాడు చేశాడు ఇంతటి ఘాతుకం అంటే నిజంగా ఈరోజు సమాజం సిగ్గుపడాలి.
అసలు సమాజం ఎటుపోతుంది?
ఎటుపోతుంది? అందుకే నేను సిగ్గుపడాలి అంటున్నాను. కనీసం ఒక్క సెకను అసలు ఏమై ఉంటుంది, దీనికి కారణం ఏమై ఉంటుంది అనుకుంటే, నాకు ఈ 10వ తరగతి పిల్లోడు పేగుల్లాగాడు అనే సంగతి చూసి విన్న వెంటనే నాకు నిర్భయ ఘటన గుర్తొచ్చింది. నిర్భయ ఘటనలో కూడా 6 నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళల్లో ఒక అతను మైనర్. ఆ మైనరే ఎక్కువ పాశవికంగా చేశాడు అని చెప్పి తెలిసింది. తెలిసినప్పుడు మనకు అర్థం కావాల్సింది ఏంటి అంటే, వాడు ఒక టీనేజ్లో ఉన్నాడు. వాడికి హార్మోన్స్ పనిచేస్తాయి తప్పితే ఆలోచనలు పనిచేయవు. అందుకని వాడు చెయ్యాలనుకున్న దాన్ని వాడు చేసేసాడు. ఆ చేసే ప్రాసెస్లో ఎక్కువ ఇంకా పనితనం, ఇంకా క్రూరం, ఇంకా క్రూరత్వంగా చేసేసాడు తప్పితే, నేను ఇది చేస్తున్నాను, ఎంత నేరం చేసేవాడికైనా ఒక్క సెకనైనా సరే ఒక బుద్ధి పనిచేస్తుంది. ఏంటి, నేను తప్పించుకోవడం ఎట్లా, అలాగే నేను చేసేది కరెక్టేనా, ఏదో ఒక ఆలోచన వస్తుంది, ఆలోచన మీద ఆలోచన వస్తుంది. కానీ ఈ ఏజ్లో వాళ్ళకి అలా ఉండదు. ఏదైతే అనుకుంటారో అదే చేస్తారు. దానికి ఆధారం వాడు రాసి పెట్టుకున్నాడు చూడండి. వాడిని వాడు హిప్నటైజ్ చేసుకున్నాడు.
సెల్ఫ్ హిప్నటైజ్ చేసుకున్నాడు. వాడికి వాడు చెప్పుకున్నాడు, నేను ముందు ఏం చేయాలి, తర్వాత ఏం చేయాలి, తర్వాత ఏం చేయాలి, ఎవరన్నా అడ్డొస్తే ఏం చేయాలి, ఎట్లా చంపాలి, ఏంటి, ఆ తర్వాత ఎట్లా వెళ్ళాలి, ఇదంతా ఒక ప్రీ ప్లాన్డ్గా చేశాడు. అంటే ఇదంతా ఒకే ఉదంతము అని చెప్పటానికి వీలు లేదు. వీడి కొన్ని ఇలాంటి ప్లానింగ్ చేసుకోవటానికి ఒకటే కారణం అనుకోవటానికి లేదు. అంటే ఒక్క ఆలోచనే అనుకోవటానికి వీలు లేదు. వీడి బుర్రలో మాత్రమే పుట్టిన ఆలోచన అని కూడా అనుకోవటానికి వీలు లేదు. వీడి పీసెస్ ఆఫ్ ఇన్ఫర్మేషను ఇవాళ వీడిని ఇలా చేయనిచ్చింది. ఇది ఒక మామూలుగా అయితే మనకి పర్సనాలిటీ డెవలప్మెంట్లో ఏం చెప్తారంటే, నువ్వు ముందు ఒక లక్ష్యాన్ని పెట్టుకో, దాన్నే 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 మననం చేసుకో, దాన్ని ఒక చోట రాసుకో, రాసుకున్న దాన్ని చదువుకో, ఆ లక్ష్య సాధన కోసం నువ్వు ఏమేమి స్టెప్పులు వేయాలో step by step step by step రాసుకో, దానినే మననం చేసుకో అని చెప్తారు. అది మంచి కోసం, ఒక లక్ష్యం కోసం చెప్పిన దాన్ని వీడు ఈ పనికి వాడాడు.
అంటే దొంగతనానికి వచ్చినటువంటి ఆ బాలుడు హత్య చేయడం ఏంటి అసలు?
అసలు ఆ వయసులో వాడికి దొంగతనం చేయాలనిపించడం ఏంటి? ఫస్ట్ స్టెప్ అది రాంగ్. వాడి ఆలోచనే రాంగ్. అది రాంగ్ అని ఎవరు చెప్పాలి వాడికి? ఒక రాంగ్ని ఒక రైట్ థింగ్గా వాడు వెనక ముందు ఆలోచించకుండా చేయగలిగేంత టెంపర్తనం వాడికి ఎక్కడి నుంచి వచ్చింది అంటే, పదే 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 నేరాలు చూసి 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 ఈ సోషల్ మీడియాలో, ఈ వెబ్ సిరీస్లో, వెబ్ సిరీస్ అంతా ఏమున్నాయి? Crime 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 web series మొత్తం. దానికి సెన్సార్ లేదు, ఏమీ లేదు. కనీసంలో కనీసం సినిమాలకు సెన్సార్ ఉంది, వెబ్ సిరీస్కి సెన్సార్ లేదు. వీడు ఖచ్చితంగా వాడి ఫోనుని విశ్లేషిస్తే వీడు ఖచ్చితంగా ఇట్లాంటి క్రైమ్ స్టోరీస్ చూస్తేనే ఇలా చేయగలుగుతాడు, లేదంటే ఇలాంటి ఆలోచన రానే రాదు. వస్తే అందరి పిల్లలకి రావాలిగా, ఈ పిల్లోడికి ఎందుకు వచ్చింది? అందుకని ఖచ్చితంగా మనము సోషల్ మీడియాని, ఈ వెబ్ సిరీస్ని, వీటిని నిందించవలసిందే, వాటిని శిక్షించవలసిందే.
కాదు మేడం, 10వ తరగతి చదివేటువంటి ఒక బాలుడు ఒక బాలిక మీద 22 కత్తిపోట్లు అసలు అంత క్రూరంగా, అంత కర్కశంగా హత్య చేసే పరిస్థితి ఏంటి అసలు?
ఇప్పుడు వాడి అటెన్షన్ అంతా ఏముంది? డబ్బులు పట్టుకెళ్ళాలి, అంతేనా కాదా? డబ్బులు మాత్రమే పట్టుకెళ్ళాలి. దానికి ఏది అడ్డొచ్చినా సరే దాన్ని తాను దొరకకుండా నిర్మూలించాలి. ఆ క్షణం ఆ అమ్మాయి నా మీద చెప్తుంది. ఇప్పుడు పక్కింట్లో, పక్క బిల్డింగ్లో పిల్లోడు అంటే ఆ పిల్లోడు ఎవరో ఈ అమ్మాయికి తెలుసు కదా. ఎవరో బయట నుంచి వచ్చిన వాడైతే ఇప్పుడు వేరే కాలనీ నుంచో లేకపోతే వేరే ఊరి నుంచో వచ్చాడు అంటే మళ్ళీ మళ్ళీ చూసే అవకాశం లేదు, ఇంతకుముందు చూసే అవకాశం కూడా లేదు. కాబట్టి వాడు ఆ అమ్మాయిని భయపెట్టో లేకపోతే కట్టేసో ఏదో ఒకటి చేసేసి చంపకోకుండా డబ్బులు తీసుకుని వెళ్ళిపోయి ఉండేవాడు. ఇప్పుడు అట్లా కాదు కదా, పక్క బిల్డింగ్లో కుర్రోడే కదా వీడు. వీడికి ఏమనిపిస్తుంది, నేను వెళ్ళంగానే నా పేరుతో సహా చెప్తుంది ఈ అమ్మాయి, పక్కింట్లో కుర్రోడే అని చెప్తుంది, నేను ఈజీగా దొరికిపోతాను కాబట్టి నేను దొరకకుండా ఉండాలి అంటే ఇప్పుడు డబ్బులు కూడా కాదు నాకు ముఖ్యం, నా ఐడెంటిటీ ఇంపార్టెంట్ అక్కడ. అతని ఐడెంటిటీని కాపాడుకోవటానికి కోసం అతను ఆ అమ్మాయిని చంపాడు. ఈ పక్క బిల్డింగులో పిల్లవాడు అన్నప్పుడు ఈ అమ్మాయి ఆడుకునేటప్పుడు, స్కూల్ నుంచి బయటికి వెళ్ళేటప్పుడు, వచ్చేటప్పుడు వాడిని చూసే అవకాశం, వాడి పేరు కూడా తెలిసే అవకాశం ఉంటుంది. పిల్లలకు తెలుస్తుంది, మళ్ళీ పెద్దోళ్ళకి తెలియదు. ఇప్పుడు ఆ అమ్మాయి sahasra తల్లిదండ్రులకు తెలిసే అవకాశం లేదు, సహస్రకు తెలిసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఒక బజార్లో ఆడుకుంటారు కదా, ఒకరికొకళ్ళు కనిపిస్తారు కదా. అలా నేను ఎక్కడ దొరికిపోతాను అనే ఒక భయంలో ఆ అమ్మాయిని చంపేయాలి అనుకున్నాడు. ఆ చంపేయటానికి అంత కర్కశంగా చంపేశాడు. ఏమో సరిగా చంపానో చంపలేదో, సరిగా చంపానో చంపలేదో అని మళ్ళీ మళ్ళీ పొడిచి, మళ్ళీ మళ్ళీ పొడిచి, అసలు నాకు తలుచుకుంటే ఆ పిల్ల ఎంత వేదన అనుభవించి ఉంటుంది. ఒక్క కత్తిపోటుకైతే ప్రాణం పోయి ఉండదు కదా, ఎంత గిలగిల్లాడిపోయి ఉంటుంది ఆ పసి ప్రాణం. ఇవన్నీ ఒక ఎత్తు అయితే అసలు ఇప్పుడు ఈ ఈ ఈ పిల్లోడు ఆ అమ్మాయి ఏం చేసినా ఆ అమ్మాయి తిరిగి రాదు. ప్లస్ ఆ తల్లిదండ్రులు వాళ్ళ గర్భకోశాన్ని అంటే వాళ్ళ ఏడుపుని ఎవరూ తగ్గించలేరు. కానీ ఇప్పుడు భయపడాల్సింది ఏంటి అంటే, మన సమాజంలో ఈ ఒక్క పిల్లోడే ఉన్నాడా నేరస్తుడు? ఎంతమంది పిల్లలు ఉన్నారో కదా, మన పక్కనే మన పక్కింట్లోనే ఉన్న పిల్లలు నేరస్తుల అనే ఒక భయం ఇవాళ సమాజాన్ని ఆవరిస్తుంది కదా. ఈ భయాన్ని పోగొట్టడం ఎట్లా? ఇది ఇప్పుడు తక్షణ కర్తవ్యం. అసలు ఇట్లాంటి పిల్లలు ఎందుకు తయారవుతున్నారు, ఇట్లా ఎందుకు పిల్లలు తయారవుతున్నారు అనే దాని మీద లోతుగా అధ్యయనం చేయకోకుండా, ఆలోచించకుండా ఇప్పుడు ఈ కేసు స్టడీని, ఇప్పుడు ఈ పిల్లవాడి మనస్తత్వాన్ని, ఎందుకు ఈ పిల్లోడు ఇలా మారాడు అనేది ఒక స్టడీ రాకపోతే గనక, ఇప్పుడు మన దేశంలో దురదృష్టం ఏంటి అంటే మనం ఏ నిందితుడిని ఒక కేస్ స్టడీగా చూడం, వాడిని నిందితుడిగానే చూస్తాం. నిందితుడే, నేను కాదనట్లా, కానీ ఆ నిందితుడు నుంచి నేర్చుకోవాల్సింది ఏంటి? మనం కొన్ని అవుట్పుట్స్ నేర్చుకోవాలి కదా, ఇన్పుట్స్ మనం తీసుకోవాలి కదా వాళ్ళ దగ్గర నుంచి. తీసుకుంటే ఏ పరిస్థితిలో ఈ నేరం జరిగింది అనేది మనకు అర్థమైతే ఆ పరిస్థితులు మనం నివారిస్తే నేరాలను అరికట్టగలుగుతాం. కానీ నేరం చేసిన ప్రతి వాళ్ళని తీసుకెళ్ళి అరెస్ట్ చేసి జైల్లో పెట్టినంత మాత్రాన దేశంలో నేరస్తులందరినీ రూపుమాపగలుగుతామా? లేదు కదా. అందుకని మనకి అసలు ఈ నేర మనస్తత్వానికి రీజన్స్ ఏంటి అని నేను అతన్ని అతని వైపు నేను ఆలోచించట్లా, అతని నేరం గురించి తెలుసుకోవాలనుకుంటున్నా. ఇప్పుడు ఎన్ని చేసినా ఏం చేసినా వాడికి 15 ఏళ్ళు ఉన్నాయా, 13 ఏళ్ళు ఉన్నాయా, 12 ఏళ్ళు ఉన్నాయా అనేది సమస్య లేదు. అతను నేరస్తుడే. కాకపోతే మైనర్ కాబట్టి బాల నేరస్తుడు అంటారు తప్పితే నేరస్తుడు నేరస్తుడే. అతన్ని జువైనల్ హోమ్కి పంపిస్తారు, పెద్దవాళ్ళు ఉండే జైలుకు పంపకపోవచ్చు. జేజే యాక్ట్ ప్రకారం, జువైనల్ జస్టిస్ యాక్ట్ ప్రకారం అతన్ని విచారిస్తారు, శిక్ష విధిస్తారు, జువైనల్ హోమ్లో పెడతారు. అయితే అసలు ఇప్పుడు వీళ్ళని శిక్షించే విధానము వయసును బట్టి శిక్షిస్తామా, చేసిన నేర తీవ్రతను బట్టి నిర్ధారిస్తామా అంటే నిర్భయ అప్పటి నుంచి ఈ ప్రశ్న ఈ రోజుకి ఇంకా కొనసాగుతూనే ఉంది. 2014 నుంచి, 2012-13 నుంచి ఇప్పటి వరకు అది కొనసాగుతూనే ఉంది. ఏంటి అసలు దీనికి పారామీటర్స్ ఏంటి? ఇప్పుడు మైనర్ అన్నప్పుడు మైనర్ లాగా ఉన్నాడా? లేడు. మేజర్ చేసినప్పుడు ఏం శిక్ష వెయ్యాలి అనే దానికి అవసరమైతే చట్టాలు కూడా మార్చాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వీళ్ళని సంస్కరణ దిశగా నడిపించాల్సిన అవసరం కూడా ఉంది. ఇప్పుడు పోయినసారి మనం జీడిమెట్లలో ఒక హత్య కేసులో చూసాం. పిల్లలిద్దరినీ జైల్లో పెట్టారు, అబ్బాయిలని ఇద్దరిని, అన్నలదమ్ముల్ని ఇద్దరిని. మరి వాళ్ళ నుంచి మనం ఏమి రాబట్టగలిగాము? ఆ మనస్తత్వానికి సంబంధించి మనం ఏంటి చేయగలిగాము? దీని మీద రీసెర్చ్ ఏది? మనం ఈ రోజుకి చెప్తే ఫీల్ అవుతారు కానీ జనాలు, ఈ రోజుకి మనం case studies London, America case స్టడీసే follow అవుతున్నాం ఈ రోజుకి. ఇక్కడ లోకల్ వాటి గురించి పరిశోధన చేసే ఉద్దేశం మనకు లేదు, పరిశోధన చేయటానికి కావాల్సినంత అనుకూలమైన పరిస్థితులు లేవు, పరిశోధకులు లేరు. మనం ఎప్పుడైనా సరే మనకి ఎట్లా అర్థమవుతుంది అంటే, మీరున్నారు, మీ మనసులో ఏముందో తెలియాలి. మీరు మంచిగా ఉంటే ఎందుకు మంచిగా ఉన్నారు అని అడగక్కర్లా, చెడుగా ఉంటే ఎందుకు చెడుగా ఉన్నారో తెలుసుకోగలగాలి. ఇది ఇప్పుడు కావాల్సింది.
ఓకే.
ఈ 15 ఏళ్ల పిల్లోడు ఈవేళ ఈ విధంగా పేగులు తీసి పక్కన పెట్టేంతలాగా కర్కశంగా ఉన్నాడు అని అంటే ఎందుకు ఇలా ఉన్నాడు? ఇది ఖచ్చితంగా టీనేజ్ ప్రభావమే కాదనడం. ఏది ఆ భయం లేకపోవటం, ఆ నిర్భీతి, అవన్నీ నెగటివ్ సెన్స్లోనే సుమ, పాజిటివ్ సెన్స్లోనే మాట్లాడట్లా. దీనివల్ల సమాజానికి జరిగే నష్టం. ఇప్పుడు ఆ పాపకి ఏంటి, ఆ పాప చేసిన తప్పు ఏంటి చెప్పండి? నిండు నూరేళ్లు బతకాల్సిన పిల్ల ఇలా అర్ధంతరంగా చచ్చిపోవాల్సిన అవసరం ఏంటి? ఆ తల్లికి అంత కడుపు కోత రావాల్సిన అవసరం ఏంటి? ఇప్పుడు పైగా ఇదంతా ఆ చిన్నోడు ఉన్నాడు చూసారా, ఆ చిన్నపిల్లోడి మీద ఎంత ప్రభావం ఉంటుందో తెలుసా?
ఈ sahasra తమ్ముడు మనసు మీద ఇది చెరగని ముద్ర. అసలు ఇప్పుడు ఆ బాబుకి థెరపీ కావాలి, ఆ బాబు కౌన్సిలింగ్ కావాలి. మనం అనుకుంటాం, ఇప్పుడు ఇంట్లో తల్లిదండ్రులు కొట్టుకుంటూ ఉంటారు, ఘర్షణలు పడుతూ ఉంటారు, తండ్రి తల్లిని కొడతా ఉంటాడు. ఇదంతా పిల్లలు చూస్తారు. ఆడపిల్లలు ఒక రకంగా అర్థం చేసుకుంటారు, మగపిల్లలు ఇంకో రకంగా అర్థం చేసుకుంటారు. ఆడపిల్లలేమో మొగుడంటే కొడతాడు అనేది బండగా వేసేసుకుంటారు మనసులో. మగపిల్లలేమో నాకు భార్య వచ్చిన తర్వాత నేను కొట్టొచ్చు, అది హీరోయిజం లాగా ఫీల్ అవుతారు. రేపొద్దున మళ్ళీ వాళ్ళు అదే ప్రాక్టీస్లో పెడతారు. అట్లా చిన్న పిల్లల మనసుల మీద చాలా ముద్రలు పడతాయి. అందుకే వాళ్ళకి హింస చూపించకూడదు అని చెప్పేది అందుకు. కానీ వాళ్ళ మన సోషల్ మీడియా వల్ల, ఈ సెల్ ఫోన్ వల్ల చాలా చిన్న పిల్లలు కూడా
ప్రేరేపించబడుతున్నారు.
హింసను చూస్తున్నారు వాళ్ళ ప్రమేయం లేకుండా. అది వాళ్ళ మనసుల మీద ఒక హింసా ప్రవృత్తిని డెవలప్ చేస్తుంది.
ఓకే.
దానివల్లనే ఇవాళ చిన్నపిల్లల్లో నేర మనస్తత్వం ఎక్కువ అవుతుంది. అంటే ఒక పాప మరణం నుంచి మనం ఎంత దూరం వెళ్ళి మాట్లాడుకోవాల్సి వచ్చిందో చూడండి. ఎందుకంటే ఎవరన్నా ఊహిస్తారా పక్కింట్లో పిల్లోడు, పక్క బిల్డింగ్లో పిల్లోడు, పక్క బిల్డింగ్లోనే అవ్వాలనే ఉంది, ఇదే బిల్డింగ్లో పిల్లోడైనా ఆశ్చర్యపోవక్కర్లేదు కదా. అందుకని దీనికి సంబంధించి చాలా ప్రశ్నలు తలెత్తినాయి ఇవాళ. ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానాలు సమాజానికి కూడా కావాలి. అందుకని తల్లిదండ్రులు కూడా ఆలోచించండి, మీరు ఫోన్లు ఇచ్చే ముందు పిల్లలకి, అలాగే సోషల్ మీడియాకి ఎక్స్పోజ్ అయ్యేదానికి మీరు ఏమాత్రం అవకాశం ఉన్నా ఎక్స్పోజ్ అవ్వకుండా చూడండి. ఫోన్ టైమింగ్ ఉంటే ఆ ఫోన్ టైమింగ్ని కట్ చేయండి, తగ్గించండి. అలాగే ఏం చూస్తున్నారు అనేది కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది స్కూళ్ళల్లో కూడా ఈ స్క్రీనింగ్కి సంబంధించి స్క్రీన్ టైం తగ్గించే దాని విషయంలో స్కూళ్ళల్లో కూడా ఇది ఒక ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఇవాళ ఉంది అనేది మనకి ఈ ఘటన ద్వారా మనకు అర్థమవుతుంది.
ఓకే.
మనం నేర్చుకోవాల్సిందే ఈ ఘటన నుంచి.
Okay madam, thank you so much.